Hi friends, welcome to our Giddalur town channel. మనం చూస్తున్నాం ramanna kathuva అనమాట. ఇది ఇది మాత్రం గుండ్లకమ్మ నది పైన ఉంది అనమాట. ఎక్కడ ఉంది ఏంటి అని అంటే racherla mandal chinaganipalle గ్రామం దగ్గరలో ఉందన్నమాట. ఇదైతే chinaganipalle నుంచి అయితే మూడు కిలోమీటర్లు, అచ్చంపేట నుంచి అయితే ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఈ నుంచే దాదాపు cumbum cheruvu కూడా నీళ్లు పోతాయి. ఈ వాటరే కంభం చెరువుకి వెళ్తాయి. ఈ డ్యామ్ ఇంకా కంప్లీట్ కాలేదు, మనం చూస్తున్నాం ఆల్రెడీ. ఏదో కారణం కొన్ని కారణాల వల్ల అయితే డ్యామ్ అయితే కంప్లీట్ కాలేదు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి బాగానే నీళ్ళు అయితే పారుతున్నాయి ప్రజెంట్ అయితే. ఇంకా పెరిగే అవకాశం ఉంది. వర్షాలు ఇంకా పెరిగితే మాత్రం nallamala forest లో ఇక్కడ వాటర్ పెరిగే అవకాశం కూడా ఉంది, ఫ్లోయింగ్ కూడా. ఇది డ్యామ్ వెనక భాగం అండి. ఇది వాళ్ళంతా కనిపిస్తున్నారు కదా, చేపల కోసం వచ్చారనమాట. వాళ్ళు వాళ్ళు ఫ్రెష్గా చేపలు పట్టి అక్కడ అమ్ముతుంటారనమాట. అందుకోసమని ఉదయాన్నే చేపల కోసం అయితే జనాలు ఎగబడుతూ ఉంటారు. సండేస్ అయితే ఇంకా ఎక్కువ ఉంటారు. డ్యామ్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు, కొన్ని కారణాల వల్ల అయితే ఆపేసామని అధికారులు అయితే చెప్తున్నారు. మరి
ఫోటోలు ఒక సెట్ కాలే పో.
దాదాపు ఈ ఈ డ్యామ్ నిండడం వల్ల దాదాపు ఈ చుట్టుపక్కల గ్రామాలు నీళ్ళ కొరత అయితే ఉండట్లేదు ప్రజెంట్ అయితే. ఒకప్పుడు ఈ ఏరియాలో అయితే నీళ్ళ కరువు అయితే చాలా ఉండేది, ఇప్పుడైతే కొంచెం తగ్గిందని అనొచ్చు. ఈ డ్యామ్ వల్ల బోర్లకి నీళ్ళు ఇంకడం వల్ల దాదాపు పంటలు కూడా బాగానే పండిస్తున్నారు ఈ ఏరియాలలో. ఈ డ్యామ్ను మీరు ఎవరైనా చూసినట్లయితే కామెంట్ చేయండి, కింద కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఉంటుంది.